నమస్కారం, welcome to Lightworkers T V. పుస్తకం పేరు నీవు అమరుడవు, రచయిత సైకం రామచెన్నారెడ్డి. మనిషి అనేక జన్మలలో తనకు కలిగినటువంటి గుణపాఠముల వలన ఈ జన్మలో సాధు సాంగత్యం వలన మరియు శ్రవణ మనన నిధిధ్యాసల చేత మనస్సును శుద్ధపరచి అమనస్క భావం పొంది అమరత్వం పొందుచున్నాడు. దేవ మహర్షి శ్రీ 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 రామచెన్నారెడ్డి గురువు గారి అనుభవాలు, ధ్యానంలో కలిగే పవిత్ర కదలికలు, ప్రత్యేకమైన శ్వాసలు, విశ్వశక్తి శరీరంలోనికి ప్రవేశించుట, పరిమిత జ్ఞానం కండిషన్డ్ కాన్షియస్నెస్, అపరిమిత జ్ఞానం అన్కండిషన్డ్ కాన్షియస్నెస్గా మారుట, ఎనభై ఐదు శాతం యోగులు ముక్తి పొందిన మార్గం మొదలగు వాటిని గురించి నీవు అమరుడవు అనే ఈ పుస్తకంలో స్వానుభవం ద్వారా వివరించారు. కాబట్టి ఇందులో సూచించిన విధంగా సాధన ద్వారా బ్రహ్మజ్ఞానమును పొంది అమరత్వాన్ని అందుకోగలరని ఆశిస్తున్నాను. ఇలాంటి పుస్తకాల కోసం, మరిన్ని ఆధ్యాత్మిక పుస్తకాల కోసం మీరు మమ్మల్ని సంప్రదించగలరు. మా phone number nine zero three two five nine six four nine three.